ఐదు నియోజకవర్గాల అగ్నికుల క్షత్రియులు మరి ఏదైతే వేటకెళ్ళే అన్ని కులస్తులు కూడా ఆ రోజు వేట నిషేధం టైంలో మీ అందరికీ కూడా మరి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి ONGC వారు గతంలో 2 సంవత్సరాలు ఇచ్చారు. మన ప్రభుత్వం రాకముందు మీరందరూ కూడా వర్క్ ఎన్నాళ్ళు జరిగితే అన్నాళ్ళు ఇవ్వాలని చెప్పి అందరూ మమ్మల్ని అడగటం, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాం. మరి లాస్ట్ రోజు వరకు కూడా మీ అందరికీ కాంపన్సేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ వేదిక ఏర్పాటు చేశాం. దానికి ముఖ్య అతిథులుగా మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు మరి వ్యవసాయ శాఖ మంత్రి, మరి మత్స్యశాఖ మంత్రి, మరి సహకార శాఖ మంత్రులు మాకు అత్యంత ఆప్తులు గౌరవనీయులైన పెద్దలు అచ్చెన్నాయుడు గారికి, అదేవిధంగా ఎక్సైజ్ అండ్ మైనింగ్ మంత్రివర్యులు పెద్దలు మాకు అత్యంత ఆప్తులు మరి కొల్లు రవీంద్ర గారికి, అదేవిధంగా మన స్థానిక మంత్రివర్యులు కార్మిక శాఖ మంత్రివర్యులు సుభాష్ గారికి, మరి పెద్దలు మా గురువర్యులు పెద్దలు యనమల రామకృష్ణ గారికి, మరి రాజప్ప గారికి, మరి పెద్దలు రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి, అదేవిధంగా అమలాపురం శాసనసభ్యులు ఆనందరావు గారికి, మన కాకినాడ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మన నవీన్ గారికి, మన కాకినాడ శాసనసభ్యులు కొండబాబు గారికి, పెద్దలు చిక్కా రామచంద్రరావు గారికి, మరి మండపేట శాసనసభ్యులు జోగేశ్వర గారికి, కొత్తపేట శాసనసభ్యులు బల్లా సత్యానందరావు గారికి, మన పార్లమెంట్ సభ్యులు స్థానిక గంటి హరీష్ బాబు గారికి, వేదిక పైన ఫిషరీస్ కమిషనర్ గారికి, అదేవిధంగా పెద్దలు మరి మెట్ల రామబాబు గారికి, మరి కర్రీ చిట్టిబాబు గారికి, వేదిక పైన ఉన్న అతిరథ మహారాజులందరికీ, ఎన్డీఏ నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. మరి వేదిక ముందున్న మన నియోజకవర్గ 5 నియోజకవర్గాలు చేసిన అగ్నికుల క్షత్రియ సోదరులు, వేదిక ముందున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ కాంబినేషన్ మత్స్యకార కాంపన్సేషన్ ఉందో అది మరి ఎన్నికల ముందు వైఎస్ఆర్ ప్రభుత్వం చాలా దుష్ప్రచారాలు చేసింది. తెలుగుదేశం ప్రభుత్వం వస్తే, అధికారంలోకి వస్తే మీ కాంపన్సేషన్ ఎవరని చెప్పి మన మీద బురద జల్లడం జరిగింది. ఆ రోజు మీ అందరికీ మాట ఇచ్చాం. ఆ వర్క్ ఎన్ని రోజులు జరిగితే అన్ని రోజులు కూడా మీ అందరికీ కాంపన్సేషన్ ఇస్తామని చెప్పి మాట ఇచ్చాం. అదేవిధంగా ఈరోజు మరి సుమారు 5 నెలల 15 రోజుల పాటు మీ అందరికీ కూడా అంటే నెలకి 25 పని దినాల చొప్పున 5.5 నెలకి 137 రోజులు చొప్పున 137 రోజులకి 460 రూపాయలు చొప్పున ఒక్కొక్క వ్యక్తికి 63,250 రూపాయలు ఈరోజు మీ ఖాతాలో అచ్చెన్నాయుడు గారి హస్తాలతో జమ చేయబోతున్నాం. మరి యానం ప్రత్యేక ప్రతినిధి పెద్దలు మల్లాడి కృష్ణారావు గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఏదైతే మీ అందరికీ కూడా తెలుసు, 2014 ముందు మీరందరూ 100 రోజుల పైనే పెద్ద ఎత్తున ఆ ONGSPC gate దగ్గర ధర్నా చేయడం వల్ల ఈ రోజు మీ అందరికీ కూడా ఈ భరోసా రావడం కారణం. ఆ రోజు పెద్ద ఎత్తున మీ అందరూ ధర్నా చేస్తే మరి కొండబాబు గారు, మేము, నాగేశ్వరరావు, పెద్దలైన మన మల్లాడి కృష్ణారావు గారు అందరూ కూడా మేము మీ దగ్గర రావడం జరిగింది. మరి ఏదైతే 2017లో ONGC సంస్థ నష్టాల్లో ఉన్నప్పుడు, GSPC సంస్థ నష్టాల్లో ఉందో దాన్ని ONGC take over చేసుకుంటారు. ఆ రోజు మీ అందరికీ ఒక బోట్ కొనుక్కోవాలన్నా, ఒక వల కొనుక్కోవాలన్నా, ఒక ఐస్పెట్ కొనుక్కోవాలన్నా, 2 వీలర్ కొనాలన్నా, 4 వీలర్ కొనాలన్నా సబ్సిడీ మీద పెద్ద ఎత్తున ఇచ్చాం. ఆదరణ ద్వారా కూడా మీ అందరికీ ఎన్నో స్కీమ్స్ ఇవ్వడం జరిగింది. మరి నిన్న క్యాబినెట్ లో కూడా మరి ముఖ్యమంత్రి గారు ఆమోదం చేశారు. ఏదైతే మీకు బ్యాంక్ టైంలో 10,000 రూపాయలు గత ప్రభుత్వం ఇచ్చిందో దాన్ని 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. దాన్ని కూడా మన మంత్రివర్యులు మీ అందరికీ కూడా క్లారిటీ ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మీరు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేశారు, చాలా సంతోషం. మరి ఇప్పుడు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని మన ఫిషరీస్ కమిషనర్ గారు వచ్చారు కాబట్టి ఈ విషయం అంతా మీకు చెప్తాను. అందరూ కూడా శ్రద్ధగా అండి. అందరికీ కూడా లాస్ట్ మీరు అచ్చెన్నాయుడు గారు మాట్లాడే కూడా మీ అందరూ క్రమశిక్షణగా ఉండాలి. అయిన తర్వాత అందరూ కూడా అందరికీ భోజనాలు ఏర్పాటు చేసాం, అందరికీ కూడా భోజనం పెట్టి పంపిస్తాం. కాబట్టి ఎవరు కూడా ఈ మీటింగ్ అంతా పూర్తయ్యే వరకు అందరూ సహకరించి ఈ మీటింగ్ విజయవంతం చేయాలి. ఎందుకంటే క్రమశిక్షణ పార్టీలో మనం అందరూ ఉన్నాం, ఎన్డీఏ ప్రభుత్వం మనందరం ఉన్నాం. కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈరోజు మన రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు 24x7 24 గంటలు కష్టపడి మన రాష్ట్రానికి అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కళ్ళ చూసుకుంటూ మరి గాడి తప్పిన ప్రభుత్వాన్ని మరి గాడిలో పెట్టి ఎంతో విజయవంతం నడుపుతున్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదే లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన మన పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అంటే రాజప్ప గారికి మధ్యాహ్నం నుంచి ఆయన కాన్స్టిట్యూన్సీలో కార్యక్రమాన్ని కాబట్టి ఆయన ముందుగా మాట్లాడాల్సి ఉన్నారు కాబట్టి పెద్దలు రాజప్ప గారిని కూడా మాట్లాడాలి. ఆయన మాట్లాడే ముందు 2014 నుంచి 19 వరకు డిజాస్టర్ మేనేజ్మెంట్ మంత్రిగా ఉండే ఆయన 11 సైక్లోన్ సెంటర్లు మనకి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మన ఏదో ఒక స్టేట్లోనే అత్యధికంగా 11 సైక్లోన్ సెంటర్లు శాంక్షన్ ఇచ్చారు. మన హోమ్ మినిస్టర్, మన ఫైనాన్స్ మినిస్టర్ గారు మన యనమల రామకృష్ణ గారు ఆ రోజు డబ్బులు రిలీజ్ చేయడం, ఈ రోజు మన గ్రామాలన్నీ కూడా అభివృద్ధి చేసుకున్నాం. ఏదైతే చివరి గ్రామాలను అందరికీ రోడ్లు వేసాం, అదేవిధంగా చివరి దాకా ప్రతి గ్రామానికి బలతిప్పు కానీ, మరి అదేవిధంగా భైరవపాలెం కానీ, మన చిన్నబొడ్డు కానీ, గాడిమొగలోని అన్ని గ్రామాలకి కూడా మంచినీటి సౌకర్యం కల్పించింది ఆ రోజు 2014 19 వరకు మన తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఒకసారి మరొకసారి తెలుపుకుంటూ, మీకు వచ్చే ఏ రూపాయి కూడా పాడు చేసే మనస్తత్వం నాది కాదు. గత ప్రభుత్వంలో బురద శాసనసభ్యులు చాలా బురద చల్లారు కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఏదైతే 2 సంవత్సరాలు పూర్తయిందో మీ అందరికీ ఇప్పిస్తాను, మీ ఎలక్షన్లో హామీ ఇచ్చాం. అదేవిధంగా ఈరోజు 149 కోట్ల రూపాయలు మన నియోజకవర్గంలో 132 కోట్లు, మిగిలిన నియోజకవర్గంలో కలిపి 149 కోట్ల రూపాయలు ఈ రోజు మీ అందరి ఖాతాలో జమ చేస్తామని చెప్పి గర్వంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాం. ప్రాజెక్టు నిర్మాణం చూద్దాం.